Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు kappara prasad గారు ఉన్నారు. సార్, మీరేమో అంటే అటు కాంగ్రెస్ ఏమో శ్వేతపత్రం రిలీజ్ చేసింది గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి. నిన్న కేటీఆర్ ఏమో శ్వేతపత్రం రిలీజ్ చేశారు, మేం చేసిన అప్పుల గురించి ఆయన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చేస్తున్నారు. ఇటు కాంగ్రెస్ ఏమో బీఆర్ఎస్ ప్రభుత్వము 6 లక్షల కోట్ల అప్పు చేసిందని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. నిన్న కేటీఆర్ ఏమో లేదు లేదు మేము 3 లక్షల కోట్లే అప్పు తీసుకున్నాము, కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేస్తుందని చెప్పేసి కేటీఆర్ చెప్పడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రము, బీఆర్ఎస్ పార్టీ శ్వేతపత్రము, బీజేపీ ఎట్లా చూస్తుంది? మీరేమైనా ఆ రెండు పార్టీల శ్వేతపత్రం మీద మీరేమైనా పత్రం రిలీజ్ చేసే అవకాశం ఉందా?
మేము పత్రాలు రిలీజ్ చేయడానికి బీజేపీ ఏమీ రెడీగా లేదు. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసేటోళ్ళు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేటోళ్ళు, ప్రజల్ని నయవంచన చేసేటోళ్ళు అంతా ఇవాళ వాళ్ళు పత్రాలు రిలీజ్ చేసుకుంటా ఉన్నారు. నాణానికి బొమ్మ బొరుసు లాంటి బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పార్టీలు. బీజేపీ వాస్తవికతను ప్రజల ముందర పెట్టింది. ప్రజల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉన్నదో మొట్టమొదలు చెప్పింది భారతీయ జనతా పార్టీ. ఇలా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. పుట్టబోయే బిడ్డ నుంచి శవం మీద పాడ మీద పడుకున్నటువంటి శవం పైన కూడా అప్పు పెట్టినటువంటి చరిత్ర కేసీఆర్కు ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పిందే భారతీయ జనతా పార్టీ. అది చెప్పే ప్రజల్లోకి పోయినాం మేము. కాంగ్రెస్ పార్టీ కూడా దీనికేం భిన్నంగా లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతకంటే ఘోరమైనటువంటి తప్పిదాలు చేసింది, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది, ప్రజలను ఆర్థిక ఇబ్బందుల్లో నెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ ఇద్దరు ప్రజల్ని ఆర్థిక ఇబ్బందుల్లో నెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. మేము ప్రజల వద్దకు వెళ్తాం, ప్రజలకు వాస్తవ పరిస్థితులు చెప్తాం. ప్రజలే ప్రజా పత్రాలను రిలీజ్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఈ రెండు పార్టీలు చేసినటువంటి ద్రోహము, న్యాయం, అన్యాయము ఏ రకంగా ఉంది ప్రజలకు అనేది. కాబట్టి వంచన రాజకీయాల నుంచి బయటకు వచ్చి ప్రజల్ని చైతన్యవంతులను చేయడం ద్వారా ఈ రెండు పార్టీల నిజ స్వరూపాన్ని ప్రజలకు తెలియజెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది.
ఇప్పుడు నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వం 3 లక్షల కోట్లే అప్పు చేస్తుందని బీజేపీ భావిస్తున్నదా?
లేదు, మొదలు 7 లక్షల కోట్లు అప్పు చేసింది అన్నది మేమే కదా చెప్పింది. బీఆర్ఎస్ పార్టీ 7 లక్షల కోట్ల అప్పు చేసింది అని చెప్పినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మొదలు. ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్ప చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ చేసింది అని చెప్పి స్పష్టంగా చెప్పినాం. దాని తర్వాత కొండందవి ఎలుకను బయటకు పెట్టినట్ల కాంగ్రెస్ పార్టీ అన్నీ ఏవో దేశి పెద్ద ఎత్తున అప్పులు చేసింది అనేటువంటి మాట చెప్తా ఉన్నది. కానీ ఇలా కేటీఆర్ ఏం చెప్తా ఉన్నారంటే, మేము అప్పులు చేసినాం నిజమే, కానీ 3 లక్షల కోట్లు అంటున్నారు. 3 లక్షల కోట్లు ఎట్లా కార్పొరేషన్లు చేసినటువంటి అప్పును ఆయన లెక్క చూడట్లే, కార్పొరేషన్లు స్వతంత్రంగా అప్పు చేసినాయని చెప్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ రెండింటిని ప్రజలపైన ఈ ప్రభుత్వం రుద్దినటువంటి అప్పుగానే భావిస్తూ ఉన్నది.
కాబట్టి ప్రతి వ్యక్తి పైన, ప్రతి పర్సన్ పైన ఇలా 2.5 నుంచి 3 లక్షల కోట్ల రూపాయల లక్షల రూపాయల అప్పును ఈ ప్రభుత్వం రుద్దింది. దీన్ని మరింత పెంచడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఇలా వాళ్ళు చెప్పినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయాలంటే ఇన్ని అప్పులున్నాయి కాబట్టి మేము చేయలేము, మేము మరింత అప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇన్ని అప్పులు అవుతాయి అని చెప్పి ప్రజలకు ఒక తెలియజెప్పి వెనక్కిపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది తప్ప మరొకటి కాదు. ఈ రాష్ట్రాన్ని ముంచడంలో, ప్రజలను ద్రోహం చేయడంలో, ప్రజలను ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలు దేనికేవి తీసిపోవు.
ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, సీఎం రేవంత్ రెడ్డి మోడీ దగ్గరికి వెళ్ళిన పరిస్థితి. మీరు ఏమైనా ఫండ్స్ ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒక వ్యక్తిని చూసో లేకపోతే ఒక పార్టీని చూసో కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయదు.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం నియమ నిబంధనలకు అనుగుణంగా ఆయా రాష్ట్రానికి నిధులు విడుదలవుతాయి. మేము చెప్పిన స్పష్టంగా ఈ రాష్ట్రానికి నిధులు విడుదలైనాయి అని చెప్పి, కానీ అప్పుడు ఏం చెప్పారు బీఆర్ఎస్ వాళ్ళు, నిధులే రాలేదు మాకు అని చెప్పిండ్రు. కానీ నిన్న ఈయన పెట్టిన శ్వేతపత్రము, ఆయన పెట్టిన శ్వేతపత్రంలో రెండిట్లలో కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు ఏందనే స్పష్టంగా తేలింది కదా. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు మర్యాదపూర్వకంగా కలవడం దాన్ని స్వాగతిస్తూ ఉన్నాము. ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి మధ్యన ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉండే సంబంధాలే ఉంటాయి తప్ప ఈయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన బీజేపీ ప్రధానమంత్రి కాబట్టి అనేది ఉండదు కదా. ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి, ఈయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈ రెండింటి మధ్యన ప్రభుత్వాలకు మధ్యన ఉండేటువంటి సంబంధమే ఉంటుంది. గతంలో కేసీఆర్ అలాంటి సంబంధం కొనసాగించాలని చెప్పి ఈ తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. కానీ ఆయన మూర్ఖత్వంతో, అహంభావంతో ఆయన సంబంధాలను కొనసాగించలేదు. కాబట్టి ఈ సంబంధాలు కొనసాగడం అనేది కరెక్ట్ నిర్ణయం. అంటే పార్టీ కేంద్ర ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా ఎన్ని నిధులు విడుదల చేయాలో అన్ని నిధుల్ని కేంద్రం తప్పకుండా విడుదల చేయాలి.